ఫైనల్ చేరాం, కానీ దాని తర్వాత అయితే కప్ అయితే అందుకోలేకపోయాం. ఆ తర్వాత దాదాపు పదేళ్లకు పొట్టి ప్రపంచ యుద్ధ భూమిలో ఫైనల్ కు చేరడం జరిగింది. అలాగే ఇక్కడ విషయాలు చూసుకుంటే అప్పటి అంచనాలు వేరు, జట్టు యొక్క అంచనాలు వేరు, ఇప్పుడున్నటువంటి జట్టుపై అంచనాలు వేరుగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ టోర్నీ మొత్తంలో కూడా టీమిండియా ఆటగాళ్ళు తీరు చూస్తే అసాధారణంగా మనం కనిపిస్తుంది. ఎందుకంటే ఓవరాల్ గా అన్ని మ్యాచ్లు ఏడు మ్యాచ్లు అడిగాం, ఒక మ్యాచ్ లో మనకి వర్షం కారణంగా అదైతే రద్దవడం జరిగింది. అండ్ ఆడిన ఏడు మ్యాచ్లు కూడా అన్ని గెలుస్తూ రావడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ పైన పగ కూడా తీర్చుకున్నాం మనం. సో ఈ మ్యాచ్ వెరీ క్రూషియల్ అటు ఇండియా కావచ్చు, at the same time South Africa కూడా. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కూడా ఇంతవరకు కూడా ఫైనల్ వరకు వాళ్ళు రావడం లేదు, ఇంతవరకు ఫైనల్ కి రావడం జరిగింది ఫస్ట్ టైం. అటువైపు ఆటగాళ్ళ పైన కూడా ఆ ప్రెజర్ కూడా ఉంది. రైట్, మనతో పాటు సతీష్ గారు ఆడారు అనలిస్ట్, ఆయనతో మాట్లాడాను. సతీష్ గారు good evening.
Good evening madam.
Satish గారు మ్యూట్ లో ఉన్నారు అనుకుంటా అండి, ఒకసారి చెక్ చేసుకోండి. సతీష్ గారు మీ వాయిస్ వినిపించట్లేదండి.
మేడం వాయిస్ వినిపిస్తుందా?
ఎస్ ఎస్ ఫైన్ అండి సతీష్ గారు,
Good evening madam.
Good evening అండి.
ఈరోజు చాలా ఈరోజు చాలా చరిత్రాత్మక రోజు. ఈరోజు ఇండియా అండ్ సౌత్ ఆఫ్రికా చాలా చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తుంది ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం. ఫైనల్ మెగా ఈవెంట్ ఈరోజు. అటు పక్క సౌత్ ఆఫ్రికా చాలా ఇంపార్టెంట్, ఇటు పక్క ఇండియా కూడా చాలా చాలా important madam.
Exactly. So what is the your view on this particular match? ఎందుకంటే మనం ప్రతిసారి ఆనవాయితీగా లాస్ట్ వరకు వస్తూ ఉంటాం, ఫైనల్ గా మ్యాచ్ మాత్రం వేరే, ఫైనల్ కప్ మాత్రం మనం వేరే వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోతుంటాం. ఆ నానుడు కూడా ఉంది మన ఇండియాకి. సో ఈ మ్యాచ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఈ రోజు ఎవరైతే ప్రెషర్ సిచ్యువేషన్ హ్యాండిల్ చేస్తారో వాళ్ళే ఖచ్చితంగా టైటిల్ గెలిచే సిచ్యువేషన్ ఖచ్చితంగా కనపడుతుంది. ఎందుకంటే ఇండియా మీరు చెప్పినట్లు లాస్ట్ టైం డబ్ల్యూటీసీ ఛాంపియన్షిప్ కానీ రెండు సార్లు కానీ, ఇంకా ఫైనల్ గత నవంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన ఫైనల్ కూడా మనం ఓడిపోవడం జరిగింది. ఇంకా ఛాంపియన్స్ ట్రోఫీ కూడా మనకి చూసాము. ఇంకా రెండు వేల పద్నాలుగులో ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా ఓడిపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే ఇండియాకి టూ థౌజండ్ తర్వాత ఎన్ని డిఫీట్స్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇక ఫైనల్లో ఎవరైతే ఆ ప్రెజర్ని హ్యాండిల్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా డెఫినెట్ గా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఎందుకంటే అటు సౌత్ ఆఫ్రికా కూడా మీరు ఆ చరిత్ర చూసినట్లయితే నైన్టీ టూ కానీ నుంచి ఎప్పటి వరకు కూడా వాళ్ళు కూడా సెమీఫైనల్స్ కి ఏడు సార్లు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ టైం మార్క్రమ్ కెప్టెన్సీ లో ఫస్ట్ టైం ఒక ఐసీసీ ఈవెంట్ లో ఫైనల్ రావడం ఇది మొట్టమొదటిసారిగా. ఆల్మోస్ట్ ఇంకా నైన్టీ సిక్స్ కూడా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచినప్పుడు కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫార్మాట్ కానీ, ఇంకా వరల్డ్ కప్ ఫార్మాట్ కానీ, వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫార్మాట్ కానీ చాలా దశాబ్దాల చాలా దశాబ్దాల తర్వాత సౌత్ ఆఫ్రికా హిస్టరీలో ఫస్ట్ టైం నన్ను మార్క్రమ్ కెప్టెన్సీ లో రావడం అనేది వాళ్ళకి చాలా చాలా ఒక మంచి వరంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు డెఫినెట్లీ గా ఒక బిగ్ మ్యాచ్ చూసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి ఈరోజు.
అండ్ అలాగే ఫస్ట్ మ్యాచ్ ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేస్తే టాస్ టాస్ దగ్గర నుంచి ఒకసారి మనం ఒకసారి స్టార్ట్ చేస్తే, అంటే ఈ టాస్ ప్రభావం ఏమైనా చూపిస్తుందా అండి జనరల్ గా? ఎందుకంటే టాస్ మనం చూసుకుంటే ఈ ఈ లీగ్ లో చూసుకుంటే ఎక్కువ ఈ మ్యాచెస్ అన్నిట్లో కూడా మనం ఓడిపోతూ వస్తున్నాం టాస్ విషయంలో.
టాస్ అనేది ఈ రోజు మాత్రం క్యూస్ క్రూలో ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే టాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కొన్ని కొన్ని సందర్భాలు. ఎందుకంటే వర్షం వచ్చే అవకాశం కూడా కనపడుతుంది అనేసి రెయిన్ కాస్ట్ కూడా చెప్తుంది. ఇంకా ఈ రోజు ఈ నైట్ కూడా అక్కడ వర్షం పడింది అక్కడ పడింది కాబట్టి కొంచెం ఇనిషియల్ గా కొంచెం ఫాస్ట్ బాల్ హెల్ప్ కూడా ఉంటుంది కాబట్టి మేబీ డక్వర్త్ లూయిస్ మెథడ్స్ అన్నీ దృష్టిలో పెట్టుకుని టాస్ గెలిచి కెప్టెన్ కి ఇటువంటి సందర్భంలో బ్యాటింగ్ ఎంచుకోవాలా లేకపోతే బౌలింగ్ ఎంచుకోవాలన్న డబుల్ మైండ్ ఉంటుంది. ఎందుకంటే గత మ్యాచ్ కూడా ఇంగ్లాండ్ కెప్టెన్ కూడా జోస్ బట్లర్ కూడా మొదటగా టాస్ గెలిచి మనకి బ్యాటింగ్ చేయడం చాలా పొరపాటు చేసినట్టుంది. అటువంటి రిపోర్ట్ ఇక్కడ టాస్ అనేది కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. మేబీ టాస్ గెలిచినట్టు మేబీ ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే బెటర్ గా ఉండే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క మైదానంలో కూడా మీకు ఫస్ట్ ఫస్ట్ బ్యాటింగ్ చేసే మ్యాచ్లు ఎక్కువ గెలిచే సందర్భాలు కూడా కనబడుతున్నాయి ఇక్కడ.
అండ్ సతీష్ గారు, ఈ ఈ పిచ్ విషయానికి వస్తే ఎస్పెషల్ గా ఎలా ఉంటుంది అంటున్నారు? అంటే బ్యాటింగ్ అనుకూలంగా ఉంటుందా లేదా బౌలింగ్ అనుకూలంగా ఉంటుందా? సెమెంట్ సార్ రెండింటి కూడా బేసిక్ అయితే చాలా వరకు రెండింటికి కూడా దీనిపైన ప్రభావం ఉంటుంది అంటున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటండి?
ఈ పిచ్ అనేది ఫాస్ట్ బౌలర్ కి స్వర్గ స్వర్గధామంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నైన్టీస్ వరకు ఈ పిచ్ అనేది ఒక అద్భుతమైన ఫాస్ట్ బౌలర్ కు అనుకూలించింది. రాను రాను ఏంటంటే పిచ్ అనేది కొంచెం స్పిన్నర్లకు కూడా అనుకూలిస్తుంది ఈ మధ్య కాలంలో. ఎందుకంటే మీకు బర్బర్స్ వికెట్ పై స్లో వికెట్ ఉంటుంది కాబట్టి సెకండ్ హాఫ్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉండే అవకాశం ఖచ్చితంగా కనబడుతుంది.
రైట్ అండి. అలాగే ఓపెన్ అలాగే విజయ్ గారు వచ్చారు, మనతో పాటు యాడ్ అయ్యారు. విజయ్ గారు గుడ్ ఈవినింగ్. విజయ్ గారు వినిపిస్తుందా నా వాయిస్? విజయ్ గారు మీరు మ్యూట్ లో ఉన్నారనుకుంటా అండి, ఒకసారి చెక్ చేయండి. రైట్, మీ ఆడియో కొంచెం కనెక్ట్ కనెక్టింగ్ అవ్వలేదండి విజయ్ గారు. సో సతీష్ గారు, అండ్ విషయానికి అండ్ ఓపెనర్ విషయంలో వస్తే, ఎందుకంటే విరాట్ కోహ్లీ ఫామ్ లో కూడా ఎంతగా కనిపించట్లేదు, తను ఓపెనర్ గా రావడం జరుగుతుంది, ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా నువ్వు ఓపెనర్ గా వస్తే దాన్ని ముడిపెట్టుకొని చాలా మార్చాల్సి వస్తుంది. సో ఈసారి ఇప్పుడు ఇంతవరకు ఫామ్ లేకుండా ఈ ఫైనల్ మ్యాచ్ లో ఫామ్ లో కనిపిస్తాడు అనుకోవచ్చా విరాట్ కోహ్లీ?
ఓపెనర్ల విషయానికి వస్తే మనము తొందరపడే ఇబ్బంది అయితే ఏం లేదు. ఎందుకంటే విరాట్ కోహ్లీకి వస్తే మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే Virat Kohli big match player. ఎందుకంటే అతను ఒక క్లాస్ ప్లేయర్ అనేది ఫామ్ అనేది టెంపరీ. ఒక్కసారి వాళ్ళ ఫామ్ లోకి వచ్చినట్లయితే ఆ ఇన్నింగ్స్ అనేది ఇంపాక్ట్ అనేది చాలా కనబడుతుంది. ఎందుకంటే విరాట్ కోహ్లీ కోసం చాలా ఐసీసీ ట్రోఫీలో అతను ఇంపాక్ట్ చాలా కనబడుతుంది. సెమీఫైనల్స్ లో బాగా రన్స్ కొట్టాడు. ఇంకా O D I World Cup last match కూడా అతను ఫిఫ్టీ చేయడం జరిగింది టూ థౌసండ్ ట్వంటీ త్రీలో. విరాట్ కోహ్లీ ఏంటంటే కాకపోతే ఈ యొక్క పర్టికులర్ వరల్డ్ కప్ లో కొంచెం ఇబ్బందిగా పెట్టే అవకాశం కనబడుతుంది. కానీ విరాట్ కోహ్లీ ఫామ్ కోసం మీకు ఐపీఎల్ కూడా చాలా టెరిఫిక్ గా బ్యాటింగ్ చేశాడు. ఇంకా వరల్డ్ కప్ కూడా మంచి రన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అంటే ఈ యొక్క కండిషన్స్ కి ఈ యొక్క ఈ పర్టికులర్ సిరీస్ లో కొంచెం ఫెయిల్ అయిన వాస్తవం నిజమే. కానీ విరాట్ కోహ్లీ విషయంలో మనం కొంచెం ఆందోళనకరంగా ఉన్నప్పుడు కూడా అతని కోసం మనం ప్రత్యేకంగా అతను బిగ్ మ్యాచ్ ప్లేయర్ కాబట్టి ఆ సిచ్యువేషన్ అయితే ఈ రోజు.